నమస్కారం. ఈరోజు మనం ఒక ఆ, చాలా ప్రత్యేకమైన పుస్తకం గురించి లోతుగా మాట్లాడుకుందాం. ఇది భారతదేశ పాలనా వ్యవస్థ, మన రాజ్యాంగం గురించి మనం మామూలుగా ఆలోచించే పద్ధతిని ఆ, సవాలు చేసే రచన అని చెప్పొచ్చు.
అవును, ఖచ్చితంగా. మనమిప్పుడు చర్చించబోయేది డాక్టర్ ర్యాన్ బైద్యా రాసిన Decolonize India: Reimagine a New Democratic Republic Constitution for India. ఈ పుస్తకం మన రాజ్యాంగం మూలాల్లోకి వెళ్తుంది చూడండి.
మూలాల్లోకి అంటే?
అంటే దానిపై బ్రిటిష్ వలసవాద ప్రభావం ఎంతుంది అని ప్రశ్నిస్తుంది. ప్రస్తుత సవాళ్లను కూడా విశ్లేషిస్తుంది. చివరికి భారతదేశానికి అసలొక కొత్త రాజ్యాంగం అవసరమా అనే ఒక పెద్ద ప్రశ్నను లేవనెత్తుతుందన్నమాట.
ఓ, సరే. అంటే ఈ చర్చలో మన లక్ష్యం ఈ పుస్తకంలోని ప్రధాన వాదనలు, ముఖ్యంగా ప్రస్తుత రాజ్యాంగంపై రచయిత చేస్తున్న విమర్శలు, ఆయన ప్రతిపాదించిన మార్పులు, వీటిని లోతుగా అర్థం చేసుకోవడం. అంతేనా?
అవును, సరిగ్గా చెప్పారు. ఈ విశ్లేషణ ద్వారా శ్రోతలకు మన పాలనపై ఒక ఆ, భిన్నమైన ఆలోచింపజేసే దృక్కోణం దొరుకుతుందని ఆశిస్తున్నాం.
సరే, అయితే మొదలు పెడతాం. ముందుగా రచయిత మన ప్రస్తుత రాజ్యాంగంపై చేస్తున్న ప్రధాన విమర్శలేంటి? ఆయన వాదనలకు అసలు ఆధారమేంటి?
ఆ, రచయిత ప్రధాన వాదనేంటంటే, మన ప్రస్తుత రాజ్యాంగంపై బ్రిటిష్ కాలం నాటి, అంటే వలసవాద ప్రభావం చాలా చాలా బలంగా ఉంది అని.
మ్మ్.
ముఖ్యంగా పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ వాళ్లు తెచ్చిన భారత ప్రభుత్వ చట్టం ఉంది కదా, Government of India Act nineteen thirty five అంటారు.
అవును.
దానిలోని చాలా అంశాలను దాదాపుగా ఆ, యథాతథంగా మన రాజ్యాంగంలోకి తీసుకున్నారని ఆయన గట్టిగా వాదిస్తున్నారు. ఆయన విశ్లేషణ ప్రకారం చూస్తే, మన రాజ్యాంగంలో భారతీయ సంప్రదాయాలు, మన వేల ఏళ్ల పాలనా అనుభవాల ప్రభావం కేవలం ఓ ఐదు పది శాతం అంతే.
ఐదు నుంచి పది శాతమేనా?
అవును, మిగిలిన ఎయిటీ నైంటీ పర్సెంట్ అంతా పాశ్చాత్య, ముఖ్యంగా బ్రిటిష్ నమూనాల నుండి అరువు తెచ్చుకున్నదేనని ఆయన వాదన.
అంటే స్వాతంత్ర్యం వచ్చాక కూడా మన మన పాలనా వ్యవస్థ రూపకల్పనలో విదేశీ ప్రభావమే ఎక్కువ ఉందంటారా? అదేనా పాయింట్? ఇది కేవలం స్ఫూర్తి పొందటం లాంటిదా, లేక అంతకన్నా లోతైన సమస్య అంటారా?
రచయిత దృష్టిలో ఇది చాలా లోతైన సమస్య. కేవలం స్ఫూర్తి కాదు, ఆయన అసలు ఆ, రాజ్యాంగ పరిషత్ ఏర్పాటునే ప్రశ్నిస్తున్నారు.
ఓ, రాజ్యాంగ పరిషత్నేనా?
అవును, ఆ సభ్యుల ఎన్నిక అనేది పరిమిత ఓటు హక్కు ఆధారంగా జరిగింది కదా, లిమిటెడ్ ఫ్రాంచైజ్ అంటారు. అంటే అప్పటి జనాభాలో చాలా తక్కువ మందికి, బహుశా ఓ పది పదిహేను శాతం మందికి అంతే ఓటు వేసే హక్కు ఉండేది.
నిజమే.
అలా ఏర్పడిన సభ ఒకటి రాజ్యాంగాన్ని రాసింది. సరే, కాని దానికి ప్రజలందరి ప్రత్యక్ష ఆమోదం, అంటే ఒక రెఫరెండం లాంటిది జరగలేదు. అందువల్ల ఇది నిజంగా ప్రజల చేత ప్రజల కొరకు రూపొందించబడిన పత్రం కాదని రచయిత చాలా బలంగా వాదిస్తున్నారు.
ఆ, ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. పరిమిత ప్రాతినిధ్యంతో ఏర్పడిన సభ దేశ భవిష్యత్తును నిర్దేశించే రాజ్యాంగాన్ని రాయడం పరి ప్రశ్నలు సహజమే కదా.
సరే, మరి బ్రిటిష్ కాలం నాటి చట్టాలు, వాటిని స్వతంత్ర భారతంలో కొనసాగించడంపై రచయిత అభిప్రాయమేమిటి? దానిపై కూడా రచయిత చాలా తీవ్రంగానే విమర్శించారు. ఉదాహరణకు, బ్రిటిష్ వాళ్లు వాళ్ల పాలన కోసం భారతీయులను అదుపులో పెట్టడానికి తెచ్చిన ఇండియన్ పీనల్ కోడ్, ఐపీసీ అంటాం గదా, దాన్ని మనం స్వాతంత్ర్యం తర్వాత కూడా పెద్దగా మార్చకుండా అలాగే కొనసాగించడాన్ని ఆయన తప్పుబడుతున్నారు.
ఎందుకని?
ఎందుకంటే ఆ చట్టాల స్ఫూర్తి అది పౌరులను పాలితులుగా చూడటం, ప్రభుత్వాన్ని యజమానిగా చూడటం, ఆ వలసవాద మనస్తత్వాన్ని ఇంకా కొనసాగిస్తున్నాయని ఆయన అభిప్రాయం. అందుకే చూడండి, ప్రభుత్వ ఉద్యోగానికి అంత ప్రాధాన్యత, అధికారం చలాయించే తత్వం పాతుకుపోయిందని కూడా ఆయన పరోక్షంగా అంటారు.
ఓ, అలా అన్మాట. ఆసక్తికరంగా ఉంది. అంటే ఒకవైపు బ్రిటిష్ చట్టాల కొనసాగింపు, మరోవైపు మన స్వంత పాలనా వ్యవస్థలను పట్టించుకోలేదు అంటున్నారు. దాని గురించి కూడా చెప్పారా?
ఖచ్చితంగా. భారతదేశానికి వేల సంవత్సరాల గొప్ప పాలనా చరిత్ర ఉంది కదా. వేదకాలంలో సభ, సమితి లాంటివి. అవి దాదాపు గణతంత్ర వ్యవస్థలు.
అవును.
కౌటిల్యుడి అర్థశాస్త్రంలో అద్భుతమైన పాలనా సూత్రాలున్నాయి. అశోకుని ధర్మశాసనాలు, చోళుల కాలం నాటి స్థానిక స్వపరిపాలన, చివరికి గ్రామస్థాయిలో ఎప్పటినుంచో ఉన్న పంచాయతీరాజ్ వ్యవస్థలు. ఇన్ని మన దగ్గర ఉన్నా రాజ్యాంగ రూపకల్పనలో ఈ స్వదేశీ జ్ఞానాన్ని, అనుభవాన్ని దాదాపుగా పక్కన పెట్టేశారని రచయిత ఆవేదన వ్యక్తం చేశారు. మన మూలాలను వదిలేసి బయటి నమూనాల మీద ఆధారపడ్డామని ఆయన వాదన.
సరే, ఇవి రాజ్యాంగ రూపకల్పన, దాని పునాదులపై ఉన్న విమర్శలు అనుకుందాం. మరి రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత దాని ఆశయాలు నెరవేరాయా? ముఖ్యంగా పీఠికలో పేర్కొన్న లక్ష్యాలు సామ్యవాదం, లౌకికవాదం, ప్రజాస్వామ్యం, వీటి గురించి రచయిత ఏమంటున్నారు?
అక్కడే అసలు సమస్య మొదలైందని రచయిత అంటున్నారు. పీఠికలో మనం గొప్పగా చెప్పుకున్నాం సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్రమని. కాని ఆచరణలో ఇవి ఎంతవరకు నెరవేరాయి అనే దానిపై రచయితకు చాలా సందేహాలు, విమర్శలు ఉన్నాయి.
ఉదాహరణకి సామ్యవాదం గురించి.
దేశంలో ఆర్థిక అసమానతలు చూడండి, ఎంత విపరీతంగా పెరిగిపోతున్నాయో. సంపదంతా కొద్దిమంది చేతుల్లో, అంటే పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్లు, రాజకీయ నాయకులు, పెద్ద అధికారులు, ఇలా కొందరి దగ్గరే కేంద్రీకృతమవుతోంది. ఇది చూస్తుంటే రాజ్యాంగంలోని సామ్యవాద ఆదర్శం కేవలం కాగితాలకే పరిమితమైంది గదా అని రచయిత స్పష్టం చేస్తున్నారు. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి పూర్తి విరుద్ధమని ఆయన వాదన.
నిజమే, అసమానతలు పెరిగాయన్నది వాస్తవం. మరి లౌకికవాదం మాటేమిటి? దానిపై రచయిత విమర్శలు ఎలా ఉన్నాయి?
లౌకికవాదం విషయంలో కూడా రచయిత కొన్ని కీలక ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఒకటి, మతం ఆధారంగా వేరువేరు వ్యక్తిగత చట్టాలుండటం.
పర్సనల్ లాస్ అంటాం కదా.
అవును.
అలాగే కొన్ని మత సంస్థలను, ముఖ్యంగా హిందూ దేవాలయాలను ప్రభుత్వాలు హిందూ మత ధర్మాదాయ సంస్థల చట్టం హెచ్ఆర్సీఈ యాక్ట్ లాంటి వాటి ద్వారా కంట్రోల్ చేయడం. అదే సమయంలో వేరే మత సంస్థలకు పూర్తి స్వేచ్ఛ ఉండటం. దీనికి తోడు మత ప్రాతిపదికన రాజకీయాలు పెరిగిపోవడం, ఇవన్నీ నిజమైన లౌకిక స్ఫూర్తికి దెబ్బతీస్తున్నాయని ఆయన విమర్శ. ప్రభుత్వం అన్ని మతాల పట్ల సమాన దూరం పాటించడం లేదు. ఇది అసమానతలకు దారితీస్తోందని ఆయన భావనన్మాట.
ఇక ప్రజాస్వామ్యం, డెమోక్రసీ గురించి మన ఎన్నికల వ్యవస్థ, పాలనా విధానాలపై ఏమంటున్నారు?
ప్రజాస్వామ్యం విషయంలో కూడా రచయిత కొన్ని లోపాలను స్పష్టంగా ఎత్తి చూపుతున్నారు. మన ఎన్నికల వ్యవస్థ ఉంది కదా, ఫస్ట్ పాస్ the post పద్ధతి. అంటే ఓ నియోజకవర్గంలో అందరికన్నా ఒక్క ఓటు ఎక్కువ వచ్చినా గెలిచినట్టే. యాభై శాతం ఓట్లు రాకపోయినా సరే.
అవును, అదే పద్ధతి కదా మనది.
దానివల్ల ఏమవుతోంది? మెజారిటీ ప్రజల అభిప్రాయం నిజంగా ప్రతిబింబించడం లేదు. చాలా ఓట్లు వృధా అవుతున్నాయి. తక్కువ ఓట్ల శాతంతోనే ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. ఇది అసలు సమస్య అని రచయిత అంటున్నారు. దీనికి తోడు రాజకీయాల్లో వారసత్వం చూడండి ఎంత పెరిగిపోయిందో. అవినీతి గురించి చెప్పక్కర్లేదు. అధికారమంతా కొద్దిమంది చేతుల్లో కేంద్రీకృతమవడం, ప్రభుత్వ శాఖల మధ్య ఉండాల్సిన చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ బలహీనంగా ఉండటం, ఇవన్నీ నిజమైన ప్రజాస్వామ్యాన్ని నీరుగారుస్తున్నాయనేది ఆయన విశ్లేషణ.
ఇవన్నీ వ్యవస్థాగత విమర్శలు. ఇవి కాకుండా రాజ్యాంగంలోని కొన్ని నిర్దిష్ట అంశాలపై కూడా రచయిత దృష్టి పెట్టారు కదా, దేశం పేరు, పీఠిక సవరణ లాంటివి.
అవునవును, రాజ్యాంగంలోనే మొదటి ఆర్టికల్లోనే ఇండియా that is Bharat అని రాయటం. దీనివల్ల దేశానికి ఒక్క స్పష్టమైన పేరు విషయంలో కొంత గందరగోళం, అస్పష్టత ఉన్నాయి అంటారు. అలాగే పీఠికకు సామ్యవాద, లౌకిక అనే పదాలు ఎప్పుడు చేర్చారు? పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ సవరణ ద్వారా. అది ఎమర్జెన్సీ సమయంలో.
అవును, అది వివాదాస్పద సవరణ.
కరెక్ట్. కాని ఆ తర్వాత ప్రింటైన రాజ్యాంగ ప్రతులలో ఈ పదాలు మొదటినుంచీ ఉన్నట్టు చూపించడం ఇదొక చారిత్రక తప్పిదమని, దీన్ని లీగల్ ఫోర్జరీ, న్యాయపరమైన కల్పన అని కూడా రచయిత చాలా తీవ్రంగా అభివర్ణిస్తున్నారు. దీన్ని సరిదిద్దాలని ఆయన సూచన.
ఓహో, సరే. రచయిత ఇంకొన్ని నిబంధనలు, అవి మెజారిటీ ప్రజలకు అన్యాయం చేస్తున్నాయని కూడా వాదిస్తున్నారని విన్నాను. ఆ వాదనను కొంచెం వివరిస్తారా?
అవును, కొన్ని ఆర్టికల్స్. ఉదాహరణకు ఆర్టికల్ ట్వంటీ ఫైవ్, మతస్వేచ్ఛ, ప్రచార హక్కు. ఆర్టికల్ ట్వంటీ ఎయిట్, ప్రభుత్వ నిధులతో నడిచే విద్యాసంస్థల్లో మతబోధన నిషేధం. దీనికి భిన్నంగా ఆర్టికల్ థర్టీ, మైనారిటీలకు తమ విద్యాసంస్థలను స్థాపించుకునే, నిర్వహించుకునే హక్కు.
ఇందాక మనం అనుకున్నట్టు హిందూ దేవాలయాలపై ప్రభుత్వ నియంత్రణ చట్టాలు, హెచ్ఆర్సీఈ యాక్ట్, ఇవన్నీ కలిసి చూస్తే మెజారిటీ హిందూ సమాజానికి కొంత ప్రతికూలంగా, మైనారిటీలకు అనుకూలంగా ఉన్నాయని రచయిత విశ్లేషిస్తున్నారు. ఇది సమాజంలో అసమానతలను పెంచుతోందని, మెజారిటీ వర్గంలో తాము అన్యాయానికి గురవుతున్నామనే భావన కలిగిస్తోందని ఆయన వాదన. ఈ అంశాలపై ఆమ్, తటస్థంగా, ఓపెన్గా చర్చ జరగాలని ఆయన కోరుకుంటున్నారు.
ఈ విమర్శలన్నీ చూస్తుంటే రచయిత ప్రస్తుత రాజ్యాంగంపై చాలా లోతైన అసంతృప్తితో ఉన్నారని స్పష్టంగా అర్థమవుతోంది. మరి ఈ సమస్యలకు ఆయన ఎలాంటి పరిష్కారాలు, సంస్కరణలు సూచిస్తున్నారు? మనం ఇప్పుడు చర్చలో రెండో భాగానికి వద్దాం. మొదటగా స్వాతంత్ర దినాన్ని మార్చాలనే ఒక చాలా ఆసక్తికరమైన, బహుశా వివాదాస్పదమైన ప్రతిపాదన చేశారు కదా, దాని వెనుక కారణమేంటి?
అవును, అది చాలా ఆ, వినూత్నమైన ప్రతిపాదన. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నైన్టీన్ ఫార్టీ సెవెన్కు బదులుగా డిసెంబర్ థర్టీత్ నైన్టీన్ ఫార్టీ త్రీను భారతదేశ నిజమైన స్వాతంత్ర దినంగా గుర్తించాలని రచయిత గట్టిగా ప్రతిపాదిస్తున్నారు.
డిసెంబర్ ముప్పై పంతొమ్మిది వందల నలభై మూడు ఎందుకని?
ఎందుకంటే ఆగస్ట్ పదిహేనున మనకు లభించింది పూర్తి స్వాతంత్ర్యం కాదు, కేవలం డొమినియన్ హోదా, డొమినియన్ స్టేటస్ మాత్రమే అని ఆయన వాదన.
డొమినియన్ హోదా అంటే?
అంటే మనం పూర్తిగా స్వతంత్ర దేశం కాదు, బ్రిటిష్ కామన్వెల్త్లో భాగంగా ఉంటాం, బ్రిటిష్ రాజును నామమాత్రపు అధిపతిగా గుర్తిస్తాం. అది ఒక రకమైన పాక్షిక స్వయం ప్రతిపత్తి అన్నమాట.
ఓ, ఐసి.
కానీ డిసెంబర్ ముప్పై పంతొమ్మిది వందల నలభై మూడున సుభాష్ చంద్రబోస్ నాయకత్వంలోని ఆజాద్ హింద్ ప్రభుత్వం అండమాన్ అండ్ నికోబార్ దీవుల్లో స్వాతంత్ర్య పతాకాన్ని ఎగరేసింది. సంపూర్ణ సార్వభౌమత్వాన్ని ప్రకటించింది. ఆ ప్రభుత్వాన్ని అప్పట్లో తొమ్మిది దేశాలు గుర్తించాయి కూడా.
అవునా?
అవును. కాబట్టి ఆ రోజే మన నిజమైన స్వాతంత్ర్య దినమని రచయిత వాదన. చరిత్రను సరిగ్గా అర్థం చేసుకోవాలి అంటున్నారు. కెజకిస్తాన్, ఫిలిప్పీన్స్ లాంటి దేశాలు కూడా తమ స్వాతంత్ర్య దినాలను చారిత్రక ఆధారాలతో మార్చుకున్నాయని ఉదాహరణలు కూడా ఇస్తున్నారు.
ఇది నిజంగా చరిత్రను ఒక కొత్త కోణంలో చూసే ప్రయత్నంలా ఉంది. సరే, ఇక శిక్షాస్మృతి, పాలనా సంస్కరణల విషయానికి వద్దాం. ఇటీవల మనకు ఐపీసీ స్థానంలో భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ రెండు వేల ఇరవై మూడు వచ్చింది కదా, దానిపై రచయిత అభిప్రాయమేమిటి? ఇంకా ఏమైనా మార్పులు కావాలని కోరుకుంటున్నారా?
ఆ కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ను రచయిత ఒక ముందడుగుగా గుర్తిస్తున్నారు. మంచిదే అంటున్నారు. అయితే అసలు చట్టాల స్ఫూర్తి మారాలని ఆయన నొక్కి చెప్తున్నారు.
స్ఫూర్తి మారడమంటే?
అంటే చట్టాలు పౌరులకు సేవ చేసేలా ఉండాలి. పౌరులే యజమానులు అనే భావనతో. అంతేగాని వారిని పాలించేలా ప్రభుత్వమే యజమాని అనే ఆ పాత వలసవాద భావనతో ఉండకూడదు అని ఆయన ఇంకా కొన్ని కీలక సంస్కరణలు సూచించారు.
అవి ఏంటి?
ప్రజా జీవితంలో ఉన్నవారి మరణాలు జరిగితే సీబీఐ పర్యవేక్షణ తప్పనిసరి చెయ్యాలి. ఎక్కువ మంది బాధితులున్న కేసులలో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి.
భారత చరిత్రను వక్రీకరించడానికి కూడా ఫెడరల్ నేరంగా పరిగణించాలి. దాని పరిరక్షణకు చట్టం చెయ్యాలి.
హ్మ్.
ముఖ్యంగా అధికార దుర్వినియోగానికి పాల్పడే అధికారులకు, రాజకీయ నాయకులకు చాలా కఠిన శిక్షలుండాలి. మామూలు పౌరుడు కన్నా పది రెట్లు ఎక్కువ శిక్ష విధించాలి అని కూడా ప్రతిపాదించారు.
పది రెట్లు శిక్ష, అది చాలా కఠినంగా ఉంది. అధికార దుర్వినియోగం, అవినీతి నిరోధానికి ఏదైనా నిర్దిష్ట వ్యవస్థను సూచించారా? ఎందుకంటే ప్రస్తుత ఐఏఎస్, ఐపీఎస్ వ్యవస్థలపైన ఆయన విమర్శలున్నాయని విన్నాం.
అవును, ఖచ్చితంగా. ప్రస్తుత ఐఏఎస్, ఐపీఎస్ వ్యవస్థలను ఆయన వలసవాద అవశేషాలుగా భావిస్తున్నారు. వాటిని రద్దు చేయాలని కూడా అంటున్నారు. వాటి స్థానంలో పూర్తిగా మెరిట్ ఆధారిత, పారదర్శకమైన, ఆధునిక అవసరాలకు తగ్గట్టు కొత్త నియామక వ్యవస్థను తీసుకురావాలని ప్రతిపాదించారు.
సరే, మరి అవినీతి నిరోధానికి?
అక్కడికే వస్తున్నాను. అవినీతి, అధికార దుర్వినియోగానికి సంబంధించి ఆయన police of police, police of police P O P అనే ఒక స్వతంత్ర వ్యవస్థను ఏర్పాటు చేయాలని చాలా బలంగా సూచిస్తున్నారు.
పోలీస్ ఆఫ్ పోలీస్ అంటే పోలీసుల్ని విచారించే పోలీసులా?
కేవలం పోలీసులనే కాదు, వాళ్లతో పాటు మంత్రులు, రాజకీయ నాయకులు, ఇతర ప్రభుత్వ అధికారులు ఎవరైనా సరే వాళ్లలోని అవినీతిని, అధికార దుర్వినియోగాన్ని కూడా ఈ పీఓపీ విచారిస్తుంది. దీనికి స్వతంత్రంగా నిధులు, దర్యాప్తు చేసే అధికారం, విచారించే అధికారం ఉండాలి. ఇది ఎవ్వరికీ జవాబుదారీగా ఉండకూడదు. నేరుగా రాజ్యాంగానికి మాత్రమే జవాబుదారీగా ఉండాలని ప్రతిపాదించారు. ఇది నిజంగా ఆ పాలనలో జవాబుదారీతనం పెంచడానికి ఒక విప్లవాత్మక ఆలోచన అని చెప్పొచ్చు.
అవును, చాలా ఆసక్తికరంగా ఉంది. ఇన్ని సంస్కరణలు సూచిస్తున్నారంటే కేవలం అక్కడక్కడ మార్పులు చేస్తే సరిపోదు, అసలు రాజ్యాంగాన్నే పూర్తిగా మార్చాల్సిన అవసరం ఉందని రచయిత ఎందుకంత బలంగా నమ్ముతున్నారు? అసలు కారణమేంటి?
ఎందుకంటే రచయిత దృష్టిలో సమస్య కేవలం కొన్ని చట్టాల్లోనో నిబంధనల్లోనో లేదు. అసలు ఆ పునాదిలోనే, ఆ ఫ్రేమ్వర్క్లోనే ఉంది. రాజ్యాంగం అనేది ఒక పవిత్ర గ్రంథం కాదు, దాన్ని మార్చకూడదు అని అనుకోవడం తప్పు అంటున్నారు. అది కాలంతో పాటు ప్రజల అవసరాలకు, ఆకాంక్షలకు అనుగుణంగా మారాల్సిన ఒక జీవపత్రం, లివింగ్ డాక్యుమెంట్ అని ఆయన వాదన.
అంటే డైనమిక్గా ఉండాలంటారు.
అవును, చూడండి, ఇప్పటికీ మన రాజ్యాంగానికి వందకు పైగా సవరణలు చేశాం అంటేనే అర్థం చేసుకోవచ్చు కదా మార్పు అవసరమని. ప్రస్తుత రాజ్యాంగం ఎప్పటిది? పంతొమ్మిది వందల యాభైల నాటి భారతదేశ పరిస్థితులను, అప్పటి అవసరాలను ప్రతిబింబిస్తోంది. కాని ఇప్పుడు మనం డిజిటల్ యుగంలో ఉన్నాం, ప్రపంచీకరణ పెరిగింది, భారతదేశం ఎదుర్కొంటున్న సవాళ్లు మారాయి, ప్రజల ఆకాంక్షలు మారాయి. ఈ కొత్త పరిస్థితులకు ఆ పాత చట్రం సరిపోవడం లేదని ఆయన గట్టిగా వాదిస్తున్నారు.
మరి ఇతర దేశాలు వాళ్ళు ఇలా తమ రాజ్యాంగాలను పూర్తిగా మార్చుకున్న ఉదాహరణలేమైనా ఉన్నాయా?
ఓ, చాలా ఉన్నాయి. ఫ్రాన్స్ అనేకసార్లు తన రాజ్యాంగాన్ని మార్చుకుంది. మనకు తెలిసినట్టు ఇటీవల దక్షిణాఫ్రికా వర్ణవివక్ష తర్వాత కొత్త రాజ్యాంగాన్ని రాసుకుంది.
చిలీ కూడా ఈ మధ్య కొత్త రాజ్యాంగం కోసం ప్రయత్నించింది. ఇలా చాలా దేశాలు కాలానికి అనుగుణంగా తమ మౌలిక చట్టాలను మార్చుకున్నాయని రచయిత ఉదాహరణలిస్తున్నారు.
హ్మ్.
అంతేకాకుండా ప్రస్తుత భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి పెద్దది, చాలా సంక్లిష్టంగా ఉంది. సామాన్య పౌరుడికి అది అర్థం కావడం కూడా కష్టం. దీన్ని కూడా ఆయన విమర్శిస్తున్నారు. అమెరికా రాజ్యాంగ నిర్మాతల్లో ఒకరైన జేమ్స్ మాడిసన్ చెప్పినట్టు, చట్టాలు చదవలేనంత పెద్దవిగా, అర్థం చేసుకోలేనంత గజిబిజిగా ఉంటే వాటివల్ల ప్రయోజనం ఏముంటుంది అని రచయిత ప్రశ్నిస్తున్నారు.
థామస్ జెఫర్సన్, ఆయన ఆలోచనలను కూడా రచయిత ఉటంకించినట్లున్నారు కదా?
అవును, చాలా ముఖ్యమైన పాయింట్ అది. అమెరికా వ్యవస్థాపకుల్లో ఒకరైన థామస్ జెఫర్సన్ ఏమన్నారంటే, ఒక్క తరం రూపొందించిన రాజ్యాంగం తరువాటి తరాలను శాశ్వతంగా బంధించకూడదు. ప్రతి తరానికి తమ అవసరాలకు అనుగుణంగా తమ పాలనా వ్యవస్థను ఎన్నుకునే, మార్చుకునే హక్కు ఉండాలి.
ఆ, అంటే ప్రతి తరానికి తమను తాము పాలించుకునే హక్కుండాలి అన్నమాట.
ఖచ్చితంగా. ఈ స్ఫూర్తితోనే డెబ్భై ఏళ్ల క్రితం నాటి పరిస్థితుల్లో, అది వలసవాద చట్టాల పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం నీడలో పరిమిత ప్రాతినిధ్యంతో రూపొందిన రాజ్యాంగాన్ని మనం యథాతథంగా మోయాల్సిన అవసరం లేదు. ఈ తరం తమ భవిష్యత్తు కోసం ఒక కొత్త రాజ్యాంగాన్ని రూపొందించుకోవాలని రచయిత వాదిస్తున్నారు. ప్రస్తుత రాజ్యాంగం ఇంకా ఆ పాత భావజాలాన్నే, అంటే ప్రభుత్వాన్ని యజమానిగా, ప్రజలను పాలితులుగా చూసే ధోరణినే మోస్తోందని. నిజమైన స్వాతంత్ర్యమంటే ఈ వలసవాద మానసిక స్థితి నుండి బయటపడటమేనని, దానికి కొత్త రాజ్యాంగమే మార్గమని ఆయన గట్టిగా నమ్ముతున్నారు.
వాదనలు చాలా బలంగా ఉన్నాయి. సరే, మరి రచయిత కేవలం విమర్శించడమే కాదు, ఒక నూతన రాజ్యాంగం ముసాయిదాను కూడా ప్రతిపాదించారు కదా. ధార్మిక ప్రజాస్వామ్య వ్యవస్థ, డిడిఎస్ అని పిలుస్తున్నారు దాన్ని. ఆ నమూనాలో కొన్ని ముఖ్యమైన, వినూత్నమైన అంశాలేంటి? అన్నీ వివరంగా కాకపోయినా కీలకమైన మార్పులేవి?
అవును, ఆయన ఒక ముసాయిదాను కూడా అందించారు. అందులో చాలా చాలా ప్రతిపాదనలున్నాయి. కొన్ని చాలా కీలకమైనవి, వ్యవస్థను నిజంగా మార్చగలవని ఆయన భావించేవి చూస్తే, ఒకటి, ఇందాక మనం అనుకున్న పోలీస్ ఆఫ్ పోలీస్ వ్యవస్థ.
చెప్పండి.
ఇది చాలా కీలకం. ఇది కేవలం పోలీసులనే కాదు, మంత్రులు, ఎంపీలు, ఎంపీలు, అధికారులు అందర్నీ అవినీతి, అధికార దుర్వినియోగం విషయంలో విచారించి శిక్షించగల స్వతంత్ర వ్యవస్థ. ఇది పాలనలో జవాబుదారీతనాన్ని గణనీయంగా పెంచుతుందని రచయిత నమ్మకం.
సరే, అది ఒకటి. ఇంకా?
రెండు, నిజమైన ప్రజాప్రాతినిధ్యం కోసం ఎన్నికల వ్యవస్థలో మార్పులు. గెలవాలంటే అభ్యర్థికి పోలిన ఓట్లలో మెజారిటీ కాదు, నియోజకవర్గంలో నమోదైన మొత్తం ఓటర్లలో యాభై శాతం కంటే ఎక్కువ ఓట్లు రావాలి. అబ్సల్యూట్ మెజారిటీ అన్నమాట.
ఓ, అంటే సగానికి పైగా ఓటర్లు సపోర్ట్ చేయాలి.
అవును, అప్పుడే ప్రజల బలమైన మద్దతున్నట్టు లెక్క. అలాగే ఎన్నికైన ప్రతినిధి సరిగా పనిచేయకపోతే ఓటర్లు అతన్ని రీకాల్ చేసే హక్కు, అంటే పదవి నుండి తొలగించే హక్కును ప్రతిపాదించారు. పదవులకు కాలపరిమితి కూడా పెట్టారు, గరిష్టంగా పదిహేనేళ్లు అని. ప్రధాని, ముఖ్యమంత్రులను ప్రజలే నేరుగా ఎన్నుకోవాలని కూడా ఉంది.
Direct election.
ఉమ్.
మూడోది.
మూడు, రాజ్యాంగ పునరుద్ధరణ. రాజ్యాంగం కాలంతో పాటు మారాలి కదా. అందుకోసం ప్రతి ఇరవై ఏళ్లకొకసారి రాజ్యాంగాన్ని తప్పనిసరిగా సమీక్షించాలి. అవసరమైతే తిరిగి రాయాలి. దీనికోసం ఒక శాశ్వత రాజ్యాంగ సమీక్ష committee, constitutional review committee C R C ఉండాలని సూచించారు. పెద్ద మార్పులు చెయ్యాల్సి వస్తే ప్రజల అభిప్రాయాన్ని, రెఫరెండం తీసుకోవాలని కూడా ప్రతిపాదించారు.
అంటే రాజ్యాంగం ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలన్నమాట. నాలుగో ముఖ్యమైన అంశం.
నాలుగు, చరిత్ర మరియు సంస్కృతి పరిరక్షణ. భారతదేశ నిజమైన చరిత్రను వక్రీకరించడం లేదా దాచిపెట్టడం ఒక ఫెడరల్ నేరంగా పరిగణించాలి. నిజమైన చరిత్రను పరిశోధించి, పరిరక్షించి ప్రజలకు, ముఖ్యంగా యువతరానికి తెలియజేయడం కేంద్ర ప్రభుత్వ బాధ్యత అని ప్రతిపాదించారు. ప్రజలను వారి సాంస్కృతిక మూలాలతో అనుసంధానం చేయడం దేశ ఐక్యతకు చాలా కీలకం అని ఆయన భావన.
ఈ ప్రతిపాదనలు పీఓపీ, అబ్సల్యూట్ మెజారిటీ, రీకాల్, రాజ్యాంగ సమీక్షా కమిటీ, చరిత్ర పరిరక్షణ, ఇవన్నీ నిజంగా ప్రస్తుత వ్యవస్థకు చాలా భిన్నంగా ఉన్నాయి. జవాబుదారీతనం, ప్రత్యక్ష ప్రజాస్వామ్యం, నిరంతర నవీకరణ, సాంస్కృతిక పునాదులపై దృష్టి, ఇవన్నీ కలిపి రచయిత విరిగిన భారత్, ఫ్రాక్చర్డ్ భారత్ అని పిలుస్తున్న సమస్యలను ఎలా పరిష్కరిస్తాయని ఆయన భావిస్తున్నారు. ఆ విరిగిన అంశాలేంటి?
రచయిత వాదన ప్రకారం ఆ విరిగిన అంశాలు అంటే ప్రస్తుత రాజ్యాంగం వలసవాద వారసత్వం వల్ల, దానిలోనే కొన్ని అంతర్గత వైరుధ్యాల వల్ల పరిష్కరించలేకపోయిన సమస్యలనమాట. అవేంటంటే ఆర్థిక అసమానతలు, సామాజిక విభజనలు, పాలనలో జవాబుదారీతనం లోపించడం ఇలాంటివి.
హ్మ్.
ఆయన ప్రతిపాదించిన ఈ కొత్త వ్యవస్థ ఇది భారతీయ విలువలైన ధర్మం ఆధారంగా, ఇక్కడ ధర్మం అంటే కేవలం మతం కాదు, విధి, న్యాయం, బాధ్యత అనే విస్తృత అర్థంలో, సమానత్వం, సమ్మిళిత వృద్ధి, అధికార వికేంద్రీకరణ, స్థానిక సంస్థలకు నిజమైన అధికారాలివ్వడం, బలమైన జవాబుదారీతనం పీఓపీ వ్యవస్థ ద్వారా మరియు అన్నింటికన్నా ముఖ్యంగా ప్రజలే సార్వభౌములు, పాలకులు కేవలం సేవకులు అనే భావనను స్థాపించడం ద్వారా దేశాన్ని ఐక్యపరిచి బలపరుస్తుందని ఆశిస్తున్నారు.
ఆ చివరి పాయింట్, ప్రజలే యజమానులు, పాలకులు సేవకులు. ఇది వలసవాద భావజాలానికి పూర్తిగా వ్యతిరేకం కదా?
ఖచ్చితంగా. అదే అసలు మార్పు రావాలని రచయిత కోరుకుంటున్నారు, చారిత్రక తప్పిదాలను సరిదిద్దడంలో భాగంగా.
ఆగస్టు పదిహేనున జరిగిన దేశ విభజన విషాదాన్ని గుర్తు చేసుకుంటూ ఆ రోజును జాతీయ దుఃఖదినంగా పాటించాలని, డిసెంబర్ ముప్పైని నిజమైన స్వాతంత్ర్య దినంగా జరుపుకోవాలని కూడా ఆయన సూచించారు. ఇవన్నీ కలిపి దేశాన్ని బాగు చేస్తాయని ఆయన నమ్మకం.
మొత్తం మీద చూస్తే డాక్టర్ బైద్యా వాదనలు చాలా ఆ, సవాలుతో కూడుకున్నవి, వ్యవస్థను మూలాల నుండి ప్రశ్నించేవిగా ఉన్నాయి. ప్రస్తుత రాజ్యాంగం వలసవాద నీడ నుండి బయటపడలేదని, నేటి భారతదేశ ఆకాంక్షలను నెరవేర్చలేకపోతోందని, అందువల్ల మన స్వంత చారిత్రక, సాంస్కృతిక విలువల ఆధారంగా ఆధునిక ప్రపంచానికి అనుగుణంగా ఒక కొత్త రాజ్యాంగాన్ని నిర్మించుకోవాల్సిన అవసరం ఉందని ఆయన చాలా బలంగా విశ్వసిస్తున్నారు.
అవును, ఖచ్చితంగా. ఆయన ప్రతిపాదనలు పాప్, ప్రత్యక్ష ఎన్నికలు, రాజ్యాంగ పునరుద్ధరణ, చరిత్ర పరిరక్షణ ఇవన్నీ చాలా మౌలికమైన మార్పులు. ఇవి ఎంతవరకు ఆచరణ సాధ్యం, వాటి పర్యవసానాలు ఎలా ఉంటాయి అనేవి చాలా విస్తృతంగా చర్చించాల్సిన అంశాలు. కానీ ఈ పుస్తకం మన పాలనా వ్యవస్థ గురించి లోతుగా ఆలోచించడానికి, ప్రత్యామ్నాయాలను పరిగణనలోకి తీసుకోవడానికి ఒక బలమైన ప్రేరణ ఇస్తుందనడంలో సందేహం లేదు.
నిజంగా ఆలోచింపజేసే చర్చ ఇది. ముగింపుగా శ్రోతల కోసం ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఇందాక మనం థామస్ జెఫర్సన్ మాటలను గుర్తు చేసుకున్నాం కదా?
అవును.
దాని ఆధారంగా ఆలోచిస్తే రాజ్యాంగమనేది తరతరాలకు స్థిరంగా మార్గనిర్దేశం చేసే, మార్చడానికి వీల్లేని ఒక శాశ్వత పత్రంగా ఉండాలా, లేక ప్రతి తరానికి తమ కాలపు విలువలు, అవసరాలకనుగుణంగా దాన్ని సమీక్షించుకునే, అవసరమైతే పునర్నిర్మించుకునే హక్కు ఉన్న ఒక జీవపత్రమా? అంటే వందేళ్ల క్రితం రాసుకున్న నియమాలు, మార్గదర్శకాలు నేటి తరానికి యథాతథంగా వర్తిస్తాయా, వర్తించాలా? ఈ ప్రశ్నపై శ్రోతల తమ ఆలోచనలను కొనసాగించాలని కోరుకుంటూ.